వృద్ధులు పింఛన్దారులు దారులు పడితే కష్టాలను మనం ఈరోజు చూస్తున్నాం ప్రతి నెలా మామూలుగా అయినటువంటి పరిస్థితుల్లో అయితే జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి పింఛను తీసుకుని వచ్చి ఉదయమే ఆరు గంటలకే పింఛన్ దారులకు వాళ్ళ ఇంటి దగ్గరికి వాలంటీర్లు డబ్బు తీసుకొని వస్తానే పరిస్థితి ఉండింది కానీ ఈ రోజు చంద్రబాబు చేసినటువంటి కుతంత్రం వల్ల చంద్రబాబు మనిషి ద్వారా మనిషి అయినటువంటి నిమ్మగడ్డ ప్రసాద్ ద్వారా ఈసీకి కోర్టుకు వేయడము తద్వారా వాలంటీర్లు వచ్చి పెన్షన్ అందించే కార్యక్రమము అడ్డుకోవడం జరిగింది తద్వారా ఈ రోజు పెన్షన్దారులు ఎన్నో అష్ట కష్టాలు పడుతున్నారు బ్యాంకులు చుట్టూ తిరుగుతున్నారు సచివాలయాలు చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళ అకౌంట్లలో డబ్బు పడిందా లేదా అనేది తెలియడం లేదు ఏ బ్యాంకుకి వెళ్లాలనో ఎప్పుడు వెళ్లాలనో తెలియడం లేదు ఒక వెళ్ళ ఒకవేళ వెళ్ళినా కూడా ఏ టయానికి వస్తుందో ఆ డబ్బు అనేది కూడా తెలియదు ఉదయం పది గంటలకు పోతే సాయంత్రం ఐదు గంటల వరకు కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది ఎండకు తానలేక ఎంతో మంది వృద్ధులు పెన్షన్దారులు సమస్యలు పడిపోయిన సంఘటనలు కొన్ని చోట్ల ప్రాణాలు కూడా పోయిన సంఘటనలు కనిపిస్తున్నాయి ఇటువంటి దుర్మార్గ చర్యలు కొనుక్కున్న చంద్రబాబు నాయుడు ఈ వృద్ధుల ఈ పెన్షన్దారుల ఉసురు కొట్టుకోక మానదు రాబోయే రోజుల్లో చంద్రబాబును చిత్తు చిత్తుగా ఓడించడం ఖాయం అనేది తెలుస్తూ ఉంది కాబట్టి ఇవన్నిటిని ప్రజలు గమనించి గుర్తించి రాబోయే రోజుల్లో రేపు నెల నెల పదమూడో తేదీ జరగబోయే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో ప్రాన్ గుర్తు ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుతాను రాజమౌళి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగాను ఎంపీ అభ్యర్థి అనేటువంటి వైఎస్ అవినాస్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని ముక్కుడి తాస్తాలతో కోరు ఈరోజు చెట్టిపల్ల గ్రామంలో వైసీపీ ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది అన్ని గ్రామాల్లో ఎటువంటి ప్రజాస్పందన ఉందో అంతకంటే మించిన ప్రజాస్పందన చెట్టుపల్లె గ్రామంలో మనకు కనపడు కనిపిస్తూ ఉంది అడుగడుగున ఎక్కడికి పోయినా ఏ ఇంటికి తలుపు తట్టినా ఏ మనిషిని పలకరించినా కూడా ప్రజాస్పందన అద్భుతంగా ఉంది ప్రతి ఒక్కరిలోనూ ఆనందం వెళ్ళివేరుస్తూ ఉంది ముఖ్యంగా దీని అందరికీ కారణం ఏదంటే జగన్ సంక్షేమ పథకాలు ఆయన అందించిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటిని ప్రతి గడపను ప్రతి మనిషిని తట్టినాయి కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఉద్దేశంతో కృతనిశ్చయంతో ఉన్నట్టు నాకు అనిపిస్తా ఉంది నా ప్రగాఢ విశ్వాసం కూడా అదే విధంగా ఈ గ్రామంలో ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త తమ సంపూర్ణమైనటువంటి శక్తియుక్తులను కృషిని పట్టుదలను పెట్టి రాబోయే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీని వైసీపీ పార్టీకి తీసుకురావాలనే కృతనిశ్చయంతో ఉన్నారు దీనికి నేను ఎంతగానో సంతోషిస్తాను ఈ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడంలో ముఖ్యంగా నాయకులైనటువంటి సోము సుధాకర్ అన్న జయరాం రెడ్డి అన్న బండి భాస్కర్ రెడ్డి అన్న వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ ప్రచార కార్యక్రమము